అందరికీ నమస్కారం అండి. డ్వాక్రా మహిళలకు సూపర్ గుడ్ న్యూస్. ఉచితంగా 15,000 రూపాయలు నిధులు విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడాల్సిందే. సో వారికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్. ఉచితంగా 15,000 ఇస్తున్నారు, నిధులు విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త డ్వాక్రా సంఘాలకు తీపి కబురు చెప్పింది. వారందరికీ రివాల్వింగ్ ఫండ్ ప్రకటించడం జరిగిందండి. ఒక్కో సంఘానికి 15,000 రూపాయలు అయితే ఇస్తారు. సో ఈ మేరకు 3 కోట్ల రివాల్వింగ్ ఫండ్ను ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2000 కొత్త డ్వాక్రా సంఘాలకు ఒక్కో సంఘానికి 15,000 రూపాయల చొప్పున ఈ నిధిని అయితే అందిస్తారు. ఈ డబ్బును సంఘం సభ్యులు తిరిగి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇది సంఘం ఖాతాలోనే నిల్వ ఉంటుంది. ఈ రివాల్వింగ్ ఫండ్ ద్వారా సంఘం నిధిని పెంచుకోవచ్చు. సభ్యుల అవసరాలకు అనుగుణంగా డ్వాక్రా సంఘం లోపలే అప్పులు మంజూరు చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్యాంకుల నుంచి ఎక్కువ మొత్తంలో రుణం పొందడానికి కూడా ఇది ఉపయోగం పడుతుంది. త్వరలోనే ఈ నిధులు సంఘాల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. ఇప్పటికే జిల్లాలకు సంఘాల జాబితాను పంపించారు. తదుపరి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నిర్ణయం డ్వాక్రా సంఘాల ఆర్థిక స్వావలంబనకు ఎంతగానో దోహదపడుతుందని భావిస్తున్నారు.